కాకినాడ రూరల్ కరప మండలం పలు కార్యాలయాల్లో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఎంఆర్ఓ తుమ్మల దుర్గాప్రసాద్, ఎండీఓ మేడిశెట్టి, సర్పంచ్ సాదే, ఎంపీపీ పెంకి శ్రీలక్ష్మి, జెడ్పీటీసీ యాళ్ల సుబ్బారావు తదితరులు జెండా ఆవిష్కరణ చేశారు. స్వాతంత్ర ఆవిష్కరణ చేశారు. స్వాతంత్ర సంగ్రామ వీరులను సమర్ స్మరించి వారి త్యాగం వల్లనే స్వాతంత్ర్యం సాధ్యమైందని గుర్తు చేశారు. అభివృద్ధి, ఐక్యత, సమానత్వం కోసం ప్రతి పౌరుడు కృషి చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ సలాది శ్రీనివాస్, ఆఫీసు సిబ్బంది పాల్గొన్నారు.
Order. Salute. Order.
రివ్వు రివ్వున సాగిపోవు
దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. చాలా సంతోషం.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉత్ మలయజ శీతలా సస్యశ్యామలా మాతరం.